ఇప్పుడు ఈ జూన్ జూలై నెలలో మనకేంటంటే మామిడి తోటలు ఆల్రెడీ కాపు అయిపోయి ఉంటుంది. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే అలా వదిలేయకుండా ఆ ఎండు పుల్ల మొత్తాన్ని కూడా మనం మొత్తం కత్తిరించాలి. అలాగే అడ్డదిడ్డంగా ఉన్న కొమ్మలు, తర్వాత గొడుగు కొమ్మలు అన్నీ తీసేసి ఆ కట్ చేసిన భాగాల్లో ఏంటంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ పేస్ట్ని మనం పూసినట్టయితే ఈ ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటుంది. ఆ తర్వాత అన్ని అడ్డదిడ్డ కొమ్మలు, తర్వాత ఎండు కొమ్మలు, గొడుగు కొమ్మలు తీసిన తర్వాత ఏం చేయాలంటే తోట మొత్తాన్ని నీట్గా దున్నేసేసి, ఒకవేళ డ్రిప్ ఉన్నట్టయితే డ్రిప్ పైపులన్నింటినీ కూడా ఒక దగ్గర చుట్టేసి తర్వాత నీట్గా దున్నుకోవాలి. సాలీరు వాళ్ళు దున్నుకున్న తర్వాత పాదులు చేసుకొని ఆ పాదులలో మనకి ఎరువులు ఇచ్చుకోవాలి. డ్రిప్ ఉన్నట్టయితే డ్రిప్ ద్వారా మనం ఎరువులు ఇచ్చుకున్నట్టయితే మనకి చాలా బాగా ఉంటుంది. ఈ తర్వాత ఏంటంటే మనకి ఈ టైంలో మనకి దోమ అట్లాంటివి వస్తూ ఉంటాయి. ఒకసారి మోనోక్రోటోఫాస్ లాంటి మందుల్ని ఒకసారి పిచికారీ చేసుకున్నట్టయితే ఆల్రెడీ కొత్త ఇగురు మీద వచ్చే దోమ కానీ అట్లాంటిది ఏదైనా ఉన్నట్టయితే అది కూడా మనకు కంట్రోల్ అవుద్ది. తోటల్ని నీట్గా ఉంచుకోవాలి. తర్వాత ఈ ఎండు పుల్లల్ని, గొడుగు కొమ్మల్ని ఇట్లాంటివన్నీ తీసేసిన తర్వాత ఒక దగ్గర వేసేసి కాల్చేయాలి. ఎందుకంటే వీటిలో మనకి పురుగులు ఆల్రెడీ చేరి ఉంటాయి. ఈ పురుగులకి నివాసం ఏంటంటే ఈ డెడ్ కొమ్మలు ఏవైతే ఉంటాయో, అయితే ఎండు కొమ్మలు ఏవైతే ఉంటాయో ఇవన్నింటిలో కూడా ఆ పురుగులు ఉంటాయి. కాబట్టి పురుగు అవశేషాలు, గుడ్లు, తర్వాత వాటి తాలూకా కోసస్థ దశలు ఏవైతే ఉంటాయో అవన్నీ దాంట్లో ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కాల్చేసినట్టయితే నెక్స్ట్ సీజన్ కల్లా అవి మళ్ళీ డెవలప్ అయ్యి మళ్ళీ చెట్టు మీదకి రాకుండా ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా కాల్చేసేయాలి. ఇది మామిడి తోటలో చేయాల్సిన పనులు. తర్వాత నిమ్మ తోటలకు వచ్చినట్టయితే నిమ్మ తోటలు కూడా మన జిల్లాలో మంచిగా అత్యధికంగా సాగు చేస్తున్నారు. నిమ్మ తోటలో కూడా ఏంటంటే మనకి ఎండు తెగులు బాగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నీళ్లు వర్షం కంటిన్యూస్గా ఒక వారం రోజుల నుంచి వర్షాలు పడ్డాయి. వర్షాలు పడ్డప్పుడు ఎప్పుడైతే నీరు ఇంకని భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములన్నింటిలో కూడా ఈ ఎండు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి ఏం చేయాలంటే బ్లైటాక్స్ అనే పొడి మందుని 3 గ్రాములు లీటర్ నీళ్ళు కలిపేసి పాదు మొత్తం తడిచేట్టుగా పిచికారీ చేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే ట్రైకోడర్మా విరిడి మందుని కల్చర్ని డెవలప్ చేసుకోవాలి. ఈ ట్రైకోడర్మా విరిడి మందు 1 కేజీ ట్రైకోడర్మా విరిడి, తర్వాత 90 కేజీల పశువుల ఎరువు, ఒక 10 కేజీల వేపపిండి కలిపేసి బాగా బెల్ల నీళ్ళతో కలిపేసి ఒక చెట్టు నీళ్ళలో కనుక వేసి దాని మీద గోనె సంచులు కప్పేసి రోజు తడి చేస్తూ ఉంటే ఒక 20 నుంచి 40 రోజుల లోపల మొత్తం ఆ కల్చర్ డెవలప్ అయింది. ఆ కల్చర్ డెవలప్ అయిన కల్చర్ని ఏం చేయాలంటే మనం చెట్టు పాదుల్లో అంటే నిమ్మ పాదుల్లో వేసుకొని తడియాలి. ఇట్లా ఇచ్చినట్టయితే ఫ్యూచర్లో మనకి రానున్న రోజుల్లో ఈ ఎండు తెగులు రాకుండా మనం దాన్ని అరికట్టుకోవచ్చు. తర్వాత మొక్క మీద కూడా ఎండు కొమ్మలు కానీ డిసీజ్ కొమ్మలు కానీ ఏమైనా ఉన్నట్టయితే అవన్నీ కూడా కట్ చేసుకొని వాటన్నిటి కూడా మనం కాల్చేసేయాలి. అలా కాల్చేసినట్టయితే రానున్న రోజుల్లో మనకి చెట్టు ఆరోగ్యంగా, తర్వాత కాయల మీద కూడా ఎటువంటి దాగ్ కానీ మచ్చలు కానీ లేకుండా మనం ఈ రసం పీల్చే పురుగుని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా జామ తోటలు ఉన్నాయి. ఈ జామ తోటల్లో కూడా ఏంటంటే పాదులు చేసుకోవడం, ఎరువులు వేసుకోవడం, తర్వాత జామ మొక్కల మీద కూడా మనకి పిండి నల్లి అట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. వాటి కూడా మనం కావాల్సిన మందులన్నీ కూడా స్ప్రే చేసుకున్నట్టయితే వాటి కూడా వచ్చే కాయల్ని ఆరోగ్యంగా, తర్వాత దిగుబడి కూడా అత్యధికంగా మనం సాధించవచ్చు.